హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి కదండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాన్ని ఎలా చేయాలో చూద్దాం. నవరాత్రులు అన్ని రోజులు అమ్మవారికి ఈ పానకాన్ని ప్రతిరోజు పెట్టినట్లయితే చాలా మంచిది. ఇప్పుడు ఈ ప్రసాదాలను ఎలా చేయాలో చూద్దాం. ఇలా గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యాన్ని వేస్తున్నాను. తర్వాత ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పును స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిని మంటను సిమ్లో పెట్టి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని రైస్ వేసుకున్న గిన్నెలోకి వేసుకొని ఇందులోకి వాటర్ పోసి శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. మీకు టైం లేకుంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. చూడండి, ఒక అరగంట తర్వాత చక్కగా నానాయి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాస్ పప్పు, మొత్తం 2 గ్లాసులకి 5 గ్లాసుల వాటర్ని పోసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని వడకట్టుకొని వేసుకోవాలి. ఈ పప్పు బియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడకాలి. మీకు ఏమైనా వాటర్ ఇందులోకి తక్కువైనవి అనిపిస్తే మరి కాస్త వాటర్ని వేడి చేసి పోసుకోండి. పప్పును ఇలా నలిపి చూస్తే మెత్తగా ఉడకాలి. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, 4 పచ్చిమిర్చిని పొడవుగా చీలి వేసుకోవాలి. అర స్పూన్ అల్లం ముక్కలు వేసుకొని అంతా కలుపుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులను వేసుకోవాలి. ఈ జీడిపప్పులు అన్నవి మీకు ఇష్టమైనన్ని వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని అంతా కలుపుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని అంతా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న పప్పు బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైన పానకాన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇలా గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సన్నగా తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం అంతా ఈ వాటర్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక గ్లాస్లోకి ఈ వాటర్ని ఇలా వడకట్టి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ ఇలాచీ పొడి, ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. అంతే అండి, పానకం రెడీ అయినట్లే. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ప్రసాదాన్ని ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. అంతే అండి, అమ్మవారికి ఇష్టమైన పానకం ప్రసాదం రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.